నందరి సత్యనాథ గారికి, నారాయణ దాస్ గారికి, గంగా భువనికి, బత్తల రాము గురు గారికి, పుక్కాల దిలేష్ గురు గారికి, బైబుల్ అర్చన గురు గారికి, చెవిలో పాండురంగ జై. వాళ్ళు నిన్ను బాసి వెటుల నుండురా ఓ కన్న తండ్రి, కలిసి వరన పొవల వరన రత రమున నిన్ను వాసి వెటుల నుండురా. హలో నీదుమయము తెలియులేక నిన్నే గొల్ల బాలుడనుసు, నిన్నే గొల్ల కృష్ణుడనుసు, అలోకమమునుగా కురులు పంపి కముసన ఉదయం పలే దా నిన్ను వాసి వెటుల నుండురా. ఓ కన్న తండ్రి, కలిసి వరన పువల వరన రథ రమున నిన్ను వాసి వెటుల నుండురా. పండారి పురమునందు నుండగా కడపు చేరి, నుండగా కడపు చేరి, నారాయణ దాసులు బదల పెట్టెటు నాయుమటర నిన్ను బాసి వెటుల నుండురా. ఓ కన్న తండ్రి, కలిసి వరన పొవల వరన రతరమున నిన్ను బాసి వెటుల నుండురా. హా భారత వజునుడు సందేయింపు అలో సంశయంగా విశ్వరూపము దాల్చనేద నిన్ను వాసి వెటుల నుండురా. ఓ కన్న తండ్రి, కలిసి వరన పువల వరన రతారమున నిన్ను వాసి వెటుల నుండురా. ఆ స్వకూభాయ కొరకనివో సంబమున కోట్లు బడి, సాంబమున కోట్లు బడి, అలు ముందుగా నీ ముస్తాబాయ మోక్ష పదము దీర్చలేద నిన్ను బాసి వెటుల నుండురా. ఓ కన్న తండ్రి, కలిసి వరన పువల వరన రతరమున నిన్ను బాసి వెటులుండు. అయిపోయింది పాట.